హాయ్ అండి, ఈరోజైతే మేము function కి వెళ్ళాం. 21 days function కి. మా వదిన వాళ్ళ చిన్న వదిన వాళ్ళ అన్న బాబుది 21 days function అయింది. ఇంకా మేము అందరం కలుసుకున్నామండి. మా మరదలు, మా వదిన, మా చిన్న వదిన వాళ్ళ అమ్మ వాళ్ళ మన్మడిదేనండి function. ఇంకా ఇక్కడైతే మా మామయ్య, మా అమ్మ, ఈమెతే మా తన్విత పాప, మా పిన్ని, మా మరదల వాళ్ళ అమ్మ, ఈమె మా చెల్లి.